హాయ్ అండి, this is Syed videos. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమియా ఉప్మా అండి. సేమియా ఉప్మా చేస్తున్నాను. సేమియా ఉప్మా పొడి పొడిగా రావాలి అంటే ఒక కప్పు సేమియాకి 1.25 కప్పు వాటర్ పోసుకోండి. పొడి పొడిగా బాగా వస్తుందండి. కొంచెం పల్లీ విత్తనాలు కూడా వేసుకొని, పల్లీలు పోపులో పల్లీలు కానివ్వండి, జీడిపప్పు కానివ్వండి, పోపులోనే కానీ వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఉప్పు ఎక్కువ వేసుకోకుండా కొంచెం లైట్గా వేసుకుంటే, కొంచెం ఎక్కువైనా ఉప్పగా అనిపిస్తాయండి సేమియా. అందుకనేసి కొంచెం తక్కువే వేసుకోండి, చూసి మళ్ళీ వేసేసుకోవచ్చు. ఈ పల్లీలు కానీ జీడిపప్పు కానీ వేసుకుంటే మాత్రం సేమియా ఉప్మా సూపర్ టేస్టీగా వస్తుందండి. ఇది పొడి పొడిగా ఉండాలి అంటే మాత్రము 1.25 కప్పు పోసుకోండి వాటరు. అది కూడా ఆపేసిన తర్వాత 2-3 సార్లు కలబెట్టేసేయండి. ఇంకా అలాగే ఉంటుందండి పొడి పొడిగానే. ఇది వచ్చేసి గారె పిండి అండి. గారెలు చేస్తున్నాను. గారె పిండి మరీ మెత్తగా అయితే పట్టానండి నేను, కొంచెం అటు ఇటుగా పడతాను. ఉల్లిపాయలు అన్నీ కలిపి పెట్టేసుకున్నాను. ఇది ఏమీ కలపకుండా పక్కన తీసి పెట్టేశానండి. 2-3 రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు అన్నీ కలిపి పెట్టేసామనుకోండి పాడైపోతుందండి పిండి, అస్సలు ఉండదు, అసలు తినకూడదు కూడా. ఉల్లిపాయలు కట్ చేసి పెడితేనే తినొద్దు అంటున్నారు కదా డాక్టర్సు. అలాగా కలిపి పెట్టి మరుసటి రోజు మరుసటి రోజు చేసుకోవడం కరెక్ట్ కాదు. అందుకనేసి అలాగే తీసి పెట్టేసామనుకోండి మినప్పిండి, అదేమవ్వదండి. 2-3 రోజులు ఉన్నా కూడా ఏమవ్వదు. మనకు కావాలి అనుకున్న రోజు ఒక గంట ముందు తీసి బయట పెట్టేసి, ఆ చల్లదనం పోయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కలిపి పెట్టేసుకొని చేసుకున్నామనుకోండి సూపర్గా వస్తాయండి. చూడండి గారెలు కరకరలాడుతూ భలే వస్తాయండి. నానబెట్టేసేయాలి, మొత్తం కలిపి పక్కన పెట్టేసేయాలండి. ఒక 10-15 నిమిషాలైనా అరగంట పెట్టినా బాగుంటుంది. టైం లేదు అనుకుంటే 15 నిమిషాలైనా పెట్టేసేయండి. పెరుగు వడ కూడా చేశానండి.